कलवाना कलवाना बात को जिंदगी में करते हैं అందరికీ గుడ్ ఈవినింగ్ అండి ఇది ఒక ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్కి సంబంధించినటువంటి కేసు ఇది ఒక ఐదుగురు వ్యక్తులు ఒక ముఠాగా ఏర్పడి వీళ్ళు తణుకు మచిలీపట్నం నల్గొండ అలాగే హైదరాబాదు ఐ వీళ్ళు ఐదుగురు కూడా డిఫరెంట్ ప్లేసెస్ నుండి ఇక్కడ మన మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి ఎస్విఎన్ అపార్ట్మెంట్లో ఒక రెండు గంట రెండుసార్ నెలల నుండి ఈ ఆన్లైన్ క్రిటిక్ క్రికెట్ బెట్టింగ్ని నిర్వహిస్తున్నారు ఎవరికీ తెలియకుండా ఈ క్రికెట్ బెట్టింగ్ ద్వారా అమాయకుల్ని మోసం చేసి ఈ ఆన్లైన్ బెట్టింగ్లోకి దించుతూ వాళ్ళని ద్వారా డబ్బు సంపాదిస్తున్నారు దీని మీద మా రోరల్ ఎస్ఐ గారికి వచ్చినటువంటి సమాచారం మీద వాళ్ళని ఈ నెల పదిహేడో తారీఖు సాయంత్రం ఒక వ్యక్తిని ఫస్ట్ ఆయనకు వచ్చిన సమాచారం మీద ఆ ప్లాట్కి వెళ్ళి రైడ్ చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది ఆ రోజు ఇందులో దీనికి సంబంధించి చీటింగ్ కేసు బెట్టింగ్ కేసు కూడా కేసు రిజిస్టర్ చేసి కాన్ఫిడెన్షియల్గా ఇన్వెస్టిగేషన్ చేశారు ఇందులో చేసినటువంటి ఎక్సలెంట్ వర్క్ వలన అతను ఇచ్చినటువంటి సమాచారం మీద మిగిలిన ఐదుగురు వ్యక్తులను కూడా ట్రాప్ చేసి ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి ఎస్ఐ వెంకటేశ్వరుడు పట్టుకోవడం జరిగింది వారి నుండి దాదాపుగా ఐదు ల్యాప్టాప్లు ముప్పై రెండు మొబైల్ ఫోన్స్ ఇరవై రెండు బ్యాంక్ అకౌంటు బుక్స్ పదకొండు చెక్ బుక్స్ థర్టీ ఏటీఎం కార్డ్స్ అలాగే కొన్ని ఎలక్ట్రానిక్ డివైజెస్ కూడా అతను స్వాధీనం నుండి మధ్యవర్తుల సమక్షంలో స్వాగతం చేసుకోవడం అనేది వీరి మీద పోటీకి పంపిస్తారు వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ యొక్క మోడల్ షాప్ నుండి డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ హుబ్లీ బుక్ డాట్ కామ్ అని ఒక లింక్ని పంపిస్తుంటారు యూత్కి అలాగే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి ఈ లింక్ని పంపిస్తుంటారు ఈ లింక్ ద్వారా మీరు ఆన్లైన్లో క్రికెట్ ఆడినట్లయితే మీకు అధిక మొత్తంలో డబ్బు వస్తుంది అని చెప్పి చెబుతారు ఎవరైతే దీనికి అట్రాక్ట్ అవుతారో వాళ్ళు ఆ లింక్ని ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళకి కొన్ని పాస్వర్డ్స్ అవి వస్తుంటాయి అలాగే క్రికెట్కి సంబంధించినటువంటి బొమ్మలు కూడా వస్తాయి దీని ద్వారా వాళ్ళ దగ్గర అమౌంట్ వసూలు చేస్తుంటారు దీనికి సంబంధించి ఈ ఐదుగురిని కూడా వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది అలాగే వీళ్ళ దగ్గర ఆరు లక్షల యాభై వేల రూపాయలు వీళ్ళ స్వా స్వాధీనంలో ఉన్నటువంటి అమౌంట్ కూడా సీజ్ చేయడం జరిగింది వీళ్ళ మీద ఇప్పటివరకు అయితే కేసులు లేవు వీళ్ళు గత మూడు నెలల నుండి కూడా ఇక్కడ ఎక్కడైనా దొరుకుతుంది అపార్ట్మెంట్లు కానీ హౌసెస్ కానీ దొరుకుతాయని చూసి ఆఖరికి అపార్ట్మెంట్లో వీళ్ళు ఫ్లాట్ తీసుకుని రహస్యంగా జరుపుతున్నారు ఇది ఈ పదిహేడో తారీఖు ఇంకా దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు వీళ్ళు ఇప్పుడు చెప్పడం అయితే ఇక్కడే అని చెప్తున్నారు దాదాపుగా ఒక ఆరు వందల మంది వరకు ఉన్నట్టుగా తెలుస్తుంది దీనిలో ఐటీ అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంబంధించి సైబర్ క్రైమ్ వాళ్ళు సహాయం తీసుకుని ఇంకా ఏమన్నా ఈ నెట్వర్కింగ్ ఏంటంటే బ్రేక్ వాళ్ళవి కూడా ఏంటంటే వీళ్ళు డిఫరెంట్ అకౌంట్స్ డిఫరెంట్ ఏటీఎం కార్డ్స్ డిఫరెంట్ ఆధార్లు ఈ విధంగా చేసుకున్నారు కాబట్టి ఈ అమ్మాయి కొంతమంది ఇన్నోసెంట్స్ యొక్క అకౌంట్లు తీసుకుంటారు వాళ్ళ ద్వారా అకౌంట్ ఓపెన్ చేయడం వాళ్ళ ద్వారా అకౌంట్ ఇందా మీరు చూశారు కదా చాలా ఏటీఎం కార్డ్స్ ఉన్నాయి చాలా ఆధారాలు ఉన్నాయి చాలా చాలా ఫోన్స్ ఉన్నాయి ఇవన్నీ వాళ్ళ వాళ్ళకి తెలియకుండా నా అకౌంట్లు తీసుకుని చూసడం జరుగుతుంది దాని మీద ఇంకా ఇన్వెస్టిగేషన్ కేవీబీ బ్యాంక్ మీదే ఎక్కువగా అకౌంట్లు అనేవి అసలు దానికి బ్యాంక్ అటాచ్మెంట్ దానికి దీనికి సంబంధం కష్టపడి పనిచేసినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు అలాగే అంకమరావు హెడ్ కానిస్టేబుల్ అంకమరావు అలాగే పిసి ఫోర్ ఫైవ్ ఫోర్ సెవెన్ శ్రీనివాసరావు గోవిందు పీసీఏ కదా గోవింద్ శ్రీనివాస్ గోవింద్ శ్రీనివాసు వీళ్ళని ఎస్పి గారు అభినందించారు వీరికి రివార్డ్స్ కూడా అనౌన్స్ చేశారు ఇది ఒక అక్రమ సంబంధ వలన జరిగినటువంటి మర్డర్ కేసు ఇది కిలిమి శివశంకర్ రెడ్డి అనే అతను పిఠాపురం వాస్తవాడు ఇతను ఇతను శివపార్వతి అనే ఆమె అనే ఆమె విజయవాడ పెనలూరు దగ్గర ఏంది మచిలీపట్నం ఏంది ఈవిని లవ్ మ్యారేజ్ చేసుకుంటాడు ఇతను స్వీట్ షాప్లో స్వీట్స్ తయారు చేసే పనిలో ఉంటాడు ఇతను వీళ్ళిద్దరూ కొంతకాలం పిఠాపురం ఉన్న తర్వాత వీళ్ళు మన విజయవాడ దగ్గరికి వచ్చి ఇక్కడ కాఫరం పెడతారు తర్వాత అతను ఈ స్వీట్ షాప్లో లాస్ట్ రావడం వల్ల కొద్ది రోజులు బయటకు వెళ్తాడు ఆ క్రమంలో ఈ అమ్మాయికి ఇతను భార్య శివపారివతికి వేరే వ్యక్తితో అక్రమ సంబంధం ఏర్పడుతుంది దానివల్ల ఆ అమ్మాయి అక్కడ నుండి మన మంగళగిరి మండలం ఎర్రబాల్ని వచ్చి ఇక్కడ ఒక ఇల్లు తీసుకుని ఉంటారు ఈ విషయంలో ఇతనికి ఈమె గురించి ఎంక్వైరీ చేసుకుంటాడు ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఈమె ఎరుబాలంలో పాలన వ్యక్తితో ఉంటుందని చెప్పి తెలిసిన తర్వాత అతను ఎరుబాలం వచ్చి మన గత నాలుగు రోజుల క్రితం ఆమెని గొంతు చంపేసి వెళ్ళిపోతాడు దాని మీద ఆమె యొక్క బ్రదర్ ఇచ్చినటువంటి రిపోర్ట్ మీద చోర్లేశయ్య గారు కేసు ఇచ్చేయడం జరిగింది ఈ కేసుని మర్డర్ కేసుగా మంగళగిరి రూరల్ సిఐ బ్రహ్మం దర్యాప్తు చేసి ఈరోజు ముద్దాయి శంకర్ రెడ్డిని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ డిమాండ్కి పంపించడం జరిగింది దాదాపు ఐదు ఆరు నెలల నుండి విడిగా ఉంటున్నారు లేదు లేదు అతను ఒక ఎలక్ట్రీషియన్గా పనిచేస్తుంటాడు మరి మనకైతే వ్యభారానికి సంబంధించినటువంటి కంప్లైంట్ అయితే సరే ఐదారు నెలల నుంచి గ్యాప్ వచ్చి గ్యాప్లో ఉన్న తర్వాత సడన్ గా వచ్చి ఇక్కడ ఎరబాలెంలో ఉంటున్న తనని వచ్చిన సంబంధానికి గల కారణం ఏంటి విచారం ఏం చేస్తా అంటే వీళ్ళ మధ్య ఇప్పుడు అక్రమ సమయం పెట్టినతనికి ఇతనికి ఏదైనా వివాదం కానీ ఇలాంటివి ఏదైనా జరిగిందా ఇలా లేదు ఇతను ఐదారు నెలల నుండి కూడా ఈమె యొక్క అచూక్య గురించి ప్రయత్నం చేస్తున్నాడు ఎక్కడ ఉంటుంది డిఫరెంట్ సోర్సెస్ ద్వారా వెరిఫై చేసుకుంటారు కానీ తనకు వచ్చిన సమాచారం మీద వస్తాడు సడన్గా చంప ఈ అమ్మాయికి అక్కడ విజయవాడలోనే పరిచయం ఎలక్ట్రికల్ వర్క్ కదండి అతను పేరు మనం రివీల్ చేయకూడదు కదా పదిహేడవ తారీఖున డిఎన్ఆర్ అపార్ట్మెంటు ఆత్మకూరునందు దామండ రాఘవేంద్రరావు అనే ఒక వ్యక్తి మరణించడం జరిగింది దీనికి కారణం ఏంటంటే షేక్ హుసేన్ అనే అతనికి అదే అపార్ట్మెంట్లో నివసిస్తున్న షేక్ హుసేన్ అనే వ్యక్తికి మరియు దామన రాఘవేంద్రరావుకి మధ్య ఒక ఒక గొడవ జరగడం జరిగింది వీళ్ళ మధ్య ఒక అపార్ట్మెంట్కు సంబంధించి ఒక మీటరు మార్చే విషయంలో ఈ గొడవ సంబంధించి యాక్చువల్గా దామరల రాఘవేంద్ర అనే అతను హార్ట్ పేషెంట్ అనమాట హార్ట్ పేషెంట్ అతను స్టంట్స్ వేయాల్సి ఉంటుంది అతను ఓవర్ వెయిట్ అవటం వలన ఆ వెయిట్ తగ్గిన తర్వాత ఈ స్టంట్స్ చేస్తానంటుందని సో పేషెంట్గా ఇంటి దగ్గరే ఉంటూ ఉంటాడు ఆ సందర్భంలో వీళ్ళకి ఒక చిన్న ఒక సివిల్ ఇష్యూలో గొడవ అయ్యి ఈ షేక్ హుసేన్ అతను అతన్ని నెట్టడం జరుగుతుంది దాని మీద అతను ఒకసారిగా అతను హార్ట్ ఫెయిల్ అవడం జరుగుతుంది దాని మీద హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత అతను మరణించాడు అని చెప్పడం జరుగుతుంది దాని మీద ఒక మనం కేసు ఒకటి రిజిస్టర్ చేసి ఉన్నాము హుసేన్ అనే అతను ఇప్పుడు పరారీలో ఉన్నాడు అతను త్వరలో పట్టుకొని చట్టం నిలబెడతామని తెలియజేస్తున్నాం